Praise the Lord. Welcome to Yehoshua Legacy. ఈరోజు దేవుని వాక్యాన్ని చెప్పాలని ఎంతో ఆశ కలిగి వచ్చి ఉన్నాం. నీ చెప్పుచున్న ఈ మాట నా కోసమే అని స్వీకరించు, ఎందుకంటే చెప్పుచున్నది నీ కోసమే కాబట్టి. వీడియోని చివరిదాకా చూడు. You are going to get some knowledge about yourself. నీకోసం నువ్వే ఒక జ్ఞానం పొందుకుంటావు. అది సరే, ఇంక వాక్యంలోకి వెళ్దాం. యోహాను గ్రంథము మూడో అధ్యాయం పంతొమ్మిదో వాక్యం చదివితే, పంతొమ్మిదో వచనం చదివితే, వెలుగు లోకంలోనికి వచ్చెను, కానీ తమ క్రియలు చెడ్డమైనందున మనుషులు వెలుగుని ప్రేమింపక చీకటినే ప్రేమించారు. ఇక్కడ వెలుగుకు సాదృశ్యం Christ అయి ఉంటే, చీకటికి సాదృశ్యము ఎవరు? సాతాను. నేను ఇక్కడ విడమర్చి చెప్తున్నా, మరొకసారి ఆ వాక్యాన్ని ఈ విధంగా చెప్తాం. Christ లోకంలోనికి వచ్చెను, కానీ తమ క్రియలు చెడ్డమైనందున మనుషులు Christ ను ప్రేమింపక సాతానునే ప్రేమించెను. ఇక సాతానికి సాదృశ్యము చీకటి. చీకట్లో ప్రతి పనులు చేసేవి చెడ్డవి. చీకట్లో దొంగతనం చేస్తాం, చీకట్లో ఇక చెప్పాలంటే ఇతరుల కోసం రహస్యంగా మాట్లాడతాము, చీకట్లో చెత్త పనులు చేస్తూ ఉంటాము. ఇంకా చెప్పాలంటే వ్యభిచారులు కూడా చీకట్లోనే చాలా విధములుగా మనం చూస్తుంటాం, రాత్రి వేళల్లోనే చేస్తుంటారు. ఇలాగా ఆలోచిస్తే చీకటి దేనికి సాదృశ్యం? సాతాను. ఆ సాతానికి సాదృశ్యం చెడ్డ కార్యాలు. నీ జీవితంలో ఈ చెడ్డ కార్యాలు కలిగి ఉన్నావు, అవి నీకు తెలియదు. నీ వన్ నీ వంతలుగా నీవే ఆ చెడ్డ కార్యాలు చేస్తూ నేను వెలుగును పొందుకున్నానని భ్రమపడుతున్నావు. నువ్వేమాత్రమే వెలుగు పొందుకోలేదు, ఎందుకంటే నువ్వు అబద్ధికుడివి, నువ్వు మోసం చేయవాడివి, నువ్వు ఇతరులను ద్వేషించేవాడివి, నువ్వు ఇతరులని అపహరించేవాడివి, నువ్వు ఇతరులని చెడ్డ మాటలతో దూషించేవాడివి, నువ్వు వేశ్య వంటి చూపు చూచేవాడివి, Christ ప్రేమ లేనివాడివి. నువ్వు Christ ప్రేమ కలిగి ఉంటే Christ వాక్యంలో నడుస్తూ ఉంటావు, Christ మార్గంలో ఉంటావు. దేవుని ప్రేమ కలిగి తల్లిదండ్రుల పట్ల ఆసక్తి ప్రేమ చూపిస్తావు. Christ ప్రేమ ఏ విధంగా చూపించారో ఈ లోకంలో అదే విధంగా ప్రేమిస్తూ ఉంటావు. నీకెందుకు ఆ యొక్క ఆ యొక్క వెలుగు లేదు కాబట్టే నీకు ఈ లోకంలో ఆ అమ్మాయితో తిరగాలి, అది అమ్మాయి అయితే ఆ అబ్బాయితో ఉండాలి అని ఆశ. ఈ ఆశకి నీలో ఉన్న అక్కడ వెలుగు ఎక్కడ ఉంది? చీకటిగానే ఉంది కదా. ఒకసారి పరిశీలన చేసుకో, పరిశీలన తెచ్చుకో. నీలో ఇంకా ఏమాత్రము వెలుగు లేదు. ఇతరుల దగ్గర మెప్పు పొందుకోవాలని, ఇతరుల దగ్గర ఏదో ధనము పొందుకోవాలని, గౌరవం పొందుకో పొందుకోవాలని, ఇది Christ కి ఏమాత్రం సాదృశ్యం కాదు.
Christ ఈ లోకంకి వచ్చినది ఆయన గొప్ప చేసుకోవడానికి కాదు, తనను తాను తగ్గించుకొని నిన్ను ప్రేమించి నీ కోసం సిలువ వేసి ఆ రక్తం కార్చి ఆ రక్తం ద్వారా నిన్ను రక్షించుకుంటే నువ్వు ఈ చీకటిలోనూ నడుస్తూ వెలుగు పొందుకున్నాను వెలుగు పొందుకున్నానని సంకలు గుద్దుకుంటున్నావు. ఇది ఏమాత్రము చాలా చాలా చెడ్డ పని. సాతాను నిన్ను మోసగిస్తున్నాడు. నువ్వు ఎందుకంటే ఇంకా చీకట్లో ఉన్నావు, గుడ్డివాడుగా ఉన్నావు. గుడ్డివారికి వెలుగు ఇవ్వడానికి Christ వచ్చి ఉన్నాడు. నువ్వు గుడ్డివాడుగా ఉన్నావు, తెలుగు కళ్ళు తెరుచుకో. నిన్న నా జీవితంలో గుడ్డివాడుగా ఉన్నా, గుడ్డివాడుగా ఉన్నప్పుడు దేవుడు నన్ను చూపునిచ్చి వెలుగు ఏంటో, ఆయన ప్రేమ ఏంటో, ఆయన కృప ఏంటో, ఆయన కరుణ ఏంటో, ఆయన చూపించిన నిజమైన సాక్రిఫికేషన్ ఏంటో నేను తెలుసుకున్నాను. నువ్వు తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నీ జీవితంలో వాక్యానుసారమైన జీవితం లేకపోతే బ్రతుకు మార్చుకో, పరలోక రాజ్యాన్ని సిద్ధపడు. ఆమేన్, ఆమేన్.